భీమోలు గ్రామం తాలూకు దాని విలువ ఎంత కట్టారంటే 1200 కోట్ల రూపాయలు కట్టారు. గొడవ చేస్తున్న వాళ్ళు 262 ఎకరాలు. దాని మీద లాస్ట్ టైం ఏం జరిగింది, టీడీపీ ప్రభుత్వం ఉండగా టీడీపీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ గొడవ ఏంటంటే అందులో కౌలుదారులని కొంతమంది వచ్చారు. మేము కౌలుదారులు, మాకు రైట్ ఉందని వీళ్ళకి పట్టాలు ఇచ్చేశారు. వీళ్ళు పట్టాదారులు మాది రైట్ అంటారు. పొజిషన్ అయితే పట్టాదారుల కంట్రోల్లోనే ఉంది. ఈ సంవత్సరం ఏం జరిగిందంటే అప్పుడేమో తెలుగుదేశం వాళ్ళు గవర్నమెంట్ కాబట్టి ఈ పట్టాదారులందరూ వైసీపీ వాళ్ళు, ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళే. అప్పుడు గొడవ చేశారు. ఇప్పుడు గొడవ ఎందుకు పెరిగిపోయిందంటే ఆర్డీఓ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డరు కౌలుదారులకు అనుకూలంగా ఉంది. అంతకుముందు హైకోర్టు 2017లో ఒక ఆర్డర్ ఇచ్చింది, అది పట్టాదారులకు అనుకూలంగా ఉంది. దాంతో ఈ కౌలుదారులు పట్టాదారుల ఇష్యూ మొన్న బుర్రలు బద్దలు కొట్టుకునే దాకా వెళ్ళింది. ఎందుకంటే పంట వేశారు, పంట వేసిన వాళ్ళు కోసుకోవటానికి వీలు లేకుండా రెండో వాళ్ళు ఎవరికైతే ఆర్డర్ వచ్చిందో వాళ్ళు వచ్చారు రంగంలోకి. సో గొడవ అయ్యి బుర్రలు బద్దలు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. క్రిమినల్ కేసులు పెట్టుకున్నారు. అప్పుడు వైసీపీ వాళ్లే పట్టాదారులు, ఇప్పుడు వైసీపీ వాళ్లే పట్టాదారులు. పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ వల్ల ఇది జరిగిందా అని అనుకోవటానికి మరి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళకి అనుకూలంగా రావాలిగా. ఈ తగు తేలటం లేదు. నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేదంటే మొన్న 5 రోజుల క్రితం సీఎం గారికి, చీఫ్ సెక్రటరీ గారికి ఇద్దరికి కూడా ఒక రిక్వెస్ట్ పంపించాను. ఏమనంటే ఇది ఇలా ఉంది పరిస్థితి, దీన్ని సెన్సిటివ్ ఇష్యూ అయ్యి ఇంకా తన్నుకు చర్చ అవ్వకుండా, ఎందుకంటే ఈ పట్టాదారులందరూ ఎక్కువ మంది షెడ్యూల్ కాస్ట్, మిగతా కాస్ట్లు కూడా కొద్ది కొద్దిగా ఉన్నారు. అవతల కౌలుదారుల్లో కూడా షెడ్యూల్ కాస్ట్ ఉన్నారు, కొంతమంది పట్టాదారులు కౌలుదారులు కూడా వాళ్ళు ఒక 14 మంది ఉన్నారు. ఇది చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్, ఏదో ఒక ఆర్డర్ ఇచ్చేస్తే అయిపోయే సబ్జెక్ట్ కాదు. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరన్నా ఒక ఆఫీసర్ని దీని మీద ఎంక్వైరీకి పంపించి అక్కడికి వెళ్ళి ఆ విలేజ్లోకి వెళ్ళి ఇది ఏమిటి అసలు మొత్తం మీరు స్టడీ చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటే ఆ గ్రామంలో తగువులు లేకుండా ఉంటాయి. కానీ లేకపోతే మాత్రం ఇది ఇలా రావణ కాష్టం రగులుతుంది. ఎప్పుడు 76 అప్పటి నుంచి రగులుతూనే ఉంది. మీరు ఒక పక్కన భూమి రికార్డులన్నీ సరిగ్గా చేస్తాం, ఆ రికార్డుల మీద ఇప్పుడు ఆల్రెడీ లాయర్స్ స్ట్రైక్ కూడా స్టార్ట్ అయింది. దాని గురించి కూడా కొంత సబ్జెక్ట్ ఏంటని చెప్పి అడిగాను కొంతమంది లాయర్ని. వాళ్ళు చెప్పేది ఏంటంటే మొత్తం ఎవరిది భూమి అని తేలడానికి ఒక సర్వే జరిపించి పలానా వాడిది భూమి అని నిర్ణయం చేసి ఆ నిర్ణయం ప్రకారం అన్ని డాక్యుమెంట్లు తయారై సిద్ధంగా డిస్ప్యూట్ ఉండదన్నమాట. పాత డిస్ప్యూట్లు కూడా అన్నీ సెటిల్ అయిపోతాయి. అందుకని ఇది చేస్తున్నాం. ఇప్పుడు తెలంగాణలో ధరణి చేశాడు అలాగా, అందుకని ఇది చేస్తున్నాం అని గవర్నమెంట్ చెప్తోంది.
మరి ప్లేడర్లు ఎందుకు స్ట్రైక్ చేస్తున్నారా అంటే వాళ్ళు ఏం చేస్తే అదే కరెక్ట్ అని చెప్పి ఒప్పుకోవాలి. ఒకసారి ప్రభుత్వం రికార్డు తయారు చేసి పెట్టేస్తే అయిపోయింది, ఇంకా రికార్డే ఫైనల్. దాన్ని ఛాలెంజ్ చేయాలంటే హైకోర్టుకి వెళ్ళాలి తప్ప సివిల్ కోర్టులకి డిస్ట్రిక్ట్ కోర్టుకి అథారిటీ లేదు. అందుకని మేము గొడవ చేస్తుంది. ఇది మా ఇష్యూ ఏం కాదు, ఇది పబ్లిక్ ఇష్యూ, పబ్లిక్ తెలియట్లేదు. హైకోర్టుకి వెళ్ళాలంటే ఇప్పుడు ఒక చిన్న ఎవడో 2 ఎకరాల రైతు ఉన్నాడండి, చచ్చిపోయాడు, కొడుకు వచ్చింది. కొడుకు రికార్డు ప్రకారం అంతా కొడుకు పేరునే ఉంటుంది. ఇంకొక ఆయన ఎవడో వచ్చాడు, నేను కూడా ఆయన కొడుకునే అని డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. ఇది హైకోర్టు ఎలా తెలుస్తుంది? హైకోర్టు ఎప్పుడు కూడా డాక్యుమెంట్స్ మీదే వెళ్తుంది. హైకోర్టులో బోన్లో నిలబెట్టడం, సాక్ష్యాలు తీసుకోవటం ఇవే ఉండవు. ఆల్రెడీ ఉన్నటువంటి డాక్యుమెంట్లో తప్పుగా దీన్ని అన్వయించారంటే హైకోర్టుకి వెళ్తారనమాట. సివిల్ కోర్టులో అయితే ఒక ఎవరినో కమిషనర్ని వేస్తారు, అతను వెళ్ళి ఎవరిది కరెక్టేనా, ఇతను వీళ్ళ కొడుకేనా, వీళ్ళ అమ్మ కూడా ఆయనకి భారీగా ఉండేదా, ఇవన్నీ ఎంక్వైరీ చేసి రావడానికి ఒక కమిషనర్ని వేస్తారు. కమిషనర్ వీళ్ళు వచ్చి రిపోర్ట్ ఇస్తాడు. ఆ రిపోర్ట్ మీద మళ్ళీ పిలిచి వాళ్ళని బోనెక్కిస్తారు, వీళ్ళు క్రాస్ చేస్తారు. ఇదేమి కూడా హైకోర్టులో ఉండదు, ఎందుకంటే హైకోర్టు అప్పలేట్ కోర్టు. ఇంత చిన్న ఇష్యూలో వెంటనే తేల్చవలసింది. మరి ఎందుకు గవర్నమెంట్ తాత్సారం చేస్తుందో నాకు అర్థం లేదు. ఒకవేళ గవర్నమెంట్ తాత్సారం, గవర్నమెంట్కి వ్యతిరేక పత్రికల్లో ఏవి రాస్తున్నారో అదే నిజం అనుకోవాలి. ఏమి రాస్తున్నారో మొత్తం భూములన్నీ ఆక్రమించుకోవడానికి డిస్ప్యూట్లో ఉన్నదంతా ఎవడికి మనకు అనుకూలంగా ఉంటే వాడి పేరును రాసేస్తాడు, ఎంఆర్ఓ డిఆర్ఓ ఎవరో రాసేస్తాడు. మళ్ళీ అప్పీల్ ఎక్కడికి వెళ్తే ఏంటి ప్రయోజనం? వాళ్ళు రాసేస్తారు, అయిపోయింది, ఫైనలైజ్ అంటారు. 2 ఏళ్ల వరకు టైం ఇచ్చారు వాళ్ళకే అప్లై చేయడానికి అప్పీలు. దీని చాలా చిన్న ఇష్యూ ఇది. లోకల్ కోర్టులకు ఉన్న జ్యూరిస్డిక్షన్లు తొలగించకుండా ఇది చేయండి, ఏం నష్టం ఏముంది? ఒకవేళ దానివల్ల ఏమన్నా నష్టం ఉందని చెప్పి మీరు భావించినట్టయితే అది బోల్డ్ మంది సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జీలు ఉన్నారు మనకి. బార్ కౌన్సిల్ అని చెప్పి ఒక పెద్ద ఎలక్షన్ జరుగుతుంది. ఆ బార్ కౌన్సిల్లో మెంబర్స్ ఉన్నారు, వాళ్ళందరూ అడ్వకేట్స్. వాళ్ళని పిలిచి ఒకసారి కూర్చోబెట్టండి. దానికి ఎవరో ఒక చీఫ్ సెక్రటరీ గారు ఒక సీనియర్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఒక నిన్న మొన్న ఎక్కడో స్క్రోలింగ్ చూశాను, దీని మీద గవర్నమెంట్ విచారణ చేస్తుంది, ఏం చేయాలని ఆలోచిస్తుందని. ఇన్నాళ్ళు ప్లేడర్లు స్ట్రైక్ చేస్తే నష్టపోయేది పార్టీలు. అసలే కోర్టులో డిలే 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 అని గోలెడుతుంటే వీళ్ళు స్ట్రైక్ మొదలెట్టిన తర్వాత వెంటనే దాన్ని అడ్రస్ చేయండి. నలుగురితో మాట్లాడి చేస్తే తప్పులేదు, unless you have some ulterior motives. మీ పేపర్లో ఎంత హెడ్లైన్స్లో రాస్తున్నారు మీ వ్యతిరేక పేపర్లో. ఎందుకు ఇంత మంచి చట్టం ఇది? నాకైతే చట్టం మంచిది అనిపిస్తోంది. ఎందుకు జ్యూరిస్డిక్షన్ తీసేయాలి? జ్యూరిస్డిక్షన్ ఉంచండి, ట్రయల్ కోర్టు జ్యూరిస్డిక్షన్లోనే న్యాయం జరుగుతుంది. అట్లీస్ట్ ఎంఆర్ఓ దగ్గర, ఆర్డీఓ దగ్గర, కలెక్టర్ దగ్గర ఇంత ఇస్తే పని అయిపోతుందిరా అని అందరూ అనుకుంటాం. కోర్టులో అనుకోం కదా. కోర్టు అంతా సీక్రెట్, వాళ్ళు లంచాలు తీసుకున్నా తీసుకోపోయినా కోర్టులో ఇంత ఓపెన్గా కౌంటర్ ఓపెన్ చేసి కూర్చోరు.
కోర్టులో న్యాయం జరుగుతుందని సాధారణ మానవుడికి ఇంకా నమ్మకం ఉంది. మళ్ళాటి వాళ్ళకి కొంచెం నమ్మకం సన్నగిల్లుతున్నా మామూలు మనిషికి కోర్టుకు వెళ్తే న్యాయం జరుగుతుందా అని నమ్మకం ఉంది. కోర్టు జ్యూరిస్డిక్షన్ తీసేయడం ఏంటి? ఇప్పుడు ఇదే చూడండి, భీమోల్దే ఇగో ఇదంతా వాళ్ళు తీసుకొచ్చినటువంటి కరస్పాండెన్స్, ఇందులో కోర్టు ఆర్డర్స్, వీళ్ళు వేసినటువంటి ఇది, తర్వాత మ్యూటేషన్కి ఇచ్చేసారట. నేను నిన్న చూశాను, దేశాయ్ గారు పంపించాడు. మ్యూటేషన్ టైటిల్ ఖరారు చేయదు, నాకు నిజంగా తెలియదు ఆ సంగతి. మ్యూటేషన్ చేసినంతలో టైటిల్ని ఏమీ ఖరారు చేయదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఒక 7 జడ్జిమెంట్లు పంపించాడు దేశాయ్ గారు. పంపించి మ్యూటేషన్ చేయటమే అసలు కరెక్ట్ పద్ధతి కాదని వీళ్ళు అంటున్నారు. ఇందులో నా ఎలిగేషన్ ఏం లేదు, ఇద్దరిని కూర్చోపెట్టి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఇది ల్యాండ్ సీలింగ్లో ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు. ఎవరిదో భూమి అంటే ఎవడు కొనుక్కున్నాడు అది ఫోర్జరీ ఇదా అని కాదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాల భూమి వాళ్ళ అధీనంలో ఉంది. అప్పటి నుంచి కౌలుదారులు అప్పటి నుంచి గొడవ చేస్తున్నారు. కోర్టు జడ్జిమెంట్ చెప్పాను కదా, ఎవరినైనా ఒక ఆఫీసర్ని, ఒక యంగ్ ఆఫీసరు, ట్రూత్లోకి వెళ్ళగలిగిన వాడు, నిజంగా విచారణ చేయగలిగినటువంటి ఆ ఓపిక శక్తి ఉన్నవాడిని ఎవరినైనా వేస్తే ఇది చాలా సులువుగా సెటిల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అప్పుడు ఆ రోజుల్లో అయితే అక్కడ ఎకరం 500 1000 ఉండేది, ఇప్పుడు కోర్టుల్లోకి వచ్చేసింది. వాళ్ళు చెప్పే లెక్క చాలా కోట్ల లెక్క చెప్తున్నారు. సో దీన్ని చాలా సెన్సిటివ్ ఇష్యూ. మొన్న జరిగిన ఫస్ట్ వైలెన్స్ అనుకుంటాను నేను. ఇక ముందు వైలెన్స్ జరగకుండా దాన్ని కాపాడండి. అలాగే ఈ లాయర్లు బాయ్కాట్ చేస్తున్నటువంటి ఇష్యూలో ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి, ఒక చిన్న పెద్ద పని కూడా కాదు, మనకు తెలుసున్న వాళ్ళు ఎవరున్నారో సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జీలు, ఈ రెవెన్యూ ఎక్కువ చేసిన వాళ్ళు ఒక ఆయన్ని పిలిచి, ఒక సెక్రటరీని కూర్చోబెట్టి, బార్ కౌన్సిల్ మెంబర్లు పిలిస్తే మీటింగు ఈవేళ అనుకుంటే రేపు సోమవారం నాడు మీటింగ్ పిలిచేయచ్చు. ఈవేళ శనివారం కోర్టులో అందరూ వస్తారు. అంటే దాని మీద మీకు ఏంటి ఇబ్బంది? మీకు ఇలాంటి లీగల్ మ్యాటర్స్లో ఇంకా కొంచెం మీరు ట్రాన్స్పరెంట్గా ఉండవలసిన అవసరం ఉంది. అది ప్రభుత్వానికి చెప్తున్నా. నెక్స్ట్, చెట్లు ఎందుకు కొట్టేస్తున్నారో అర్థం అవట్లేదు. ఇప్పుడు మన ఆఫీస్ ముందు చెట్టు ఉండేది, నిన్న కొట్టేశారు. పేపర్లో రోజు చూస్తున్నాం జగన్ గారు వెళ్తుంటే మొత్తం చుట్టూ ఉన్న చెట్లన్నీ కొట్టేస్తున్నారని. ఇది కారణం ఏంటో తెలియట్లేదు, కానీ దయచేసి చెట్లు కొట్టకండి. వీలైతే చెట్టు రోడ్డుకి అడ్డంగా వస్తే రోడ్డు తిప్పించండి పక్క నుంచి. ఎందుకంటే చెట్టును మళ్ళీ పెంచడం అనేది వందల సంవత్సరాలు పట్టేస్తుంది. పాత చెట్లు అవన్నీను. అలాంటి పాత చెట్లన్నింటినీ మీరు మొన్ననే ఏదో ఈ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఒక ఆర్డర్ ఇచ్చాడు, మర్రి చెట్టు కానీ ఏవో 2-3 చెట్లు చెప్పి ఈ చెట్లు ఎక్కడున్నా సరే కొట్టడానికి వీల్లేదు అని. ఈ చెట్లు కొట్టకండి, ఇవి అలాగే ఉంచి అవసరమైతే రోడ్లు మార్చుకోండి తప్ప ఈ చెట్లు మాత్రం కొట్టకండి అని 3-4 వెరైటీస్ ఆఫ్ చెట్లు ఇచ్చి, అలా వీటిని కాపాడుకోవడం అనేది ఎన్వైర్న్మెంట్కి చాలా అవసరం. ఎన్వైర్న్మెంట్ మనం బతకడానికి చాలా అవసరం. ఎందుకు కొడుతున్నారో ఒకసారి ఇది కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర చీఫ్ సెక్రటరీ గారు ఎవరో దీని మీద తీసుకుని ఎందుకు కొడుతున్నారు అసలు చెట్లు కొట్టవలసిన అవసరం ఏంటి?
మళ్ళీ ఆ చెట్టు పెంచగలమా మనం? ఏమో ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం అవట్లేదు. దీని విషయం కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఈ దీంట్లో మాత్రం ఈ వీళ్ళు కొత్తగా పెట్టినటువంటి బిల్లు టైటిల్ రిజిస్టరింగ్ అథారిటీ అని ఏదైతే పెట్టారో దాంట్లో object is to improve the system of land administration and to ensure the security of the title to the property holders. అంటే మనకి దాని మీద హక్కు పూర్తిగా ఇవ్వడం, తర్వాత ఈజీగా ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ సులువుగా చేయటం అని. అయితే exclusion of civil courts, confining the jurisdiction to departmental hierarchy. అంటే కోర్టుకి వెళ్లకుండా పై ఆఫీసర్కి వెళ్ళాలి. ఎంఆర్ఓ తప్పు చేస్తే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళండి, ఆర్డీఓ తప్పు చేస్తే కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, కలెక్టర్ తప్పు చేస్తే హైకోర్టుకి వెళ్ళండి, జిల్లా కోర్టుకి జ్యూరిస్డిక్షన్ లేదు అని అంటమే చాలా కష్టం. హైకోర్టుకి వెళ్ళడం అనేది మామూలు మనిషికి అందుబాటులో ఉండే పరిస్థితి కాదు. హైకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి వస్తుందనేది. నేను ఇగో హైకోర్టులో సిబిఐ ఎంక్వైరీ అప్పచెప్పండి అని చెప్పేసింది, ఎన్నాళ్ళైంది? అలా నడుస్తూనే ఉంటుంది అది. ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకోలేదు నోటీసులు, ఒక్క చంద్రబాబు నాయుడు గారే నోటీస్ తీసుకున్నాడు, ఇంకెవరు నోటీసులు తీసుకోలే. నోటీసులు తీసుకోవడం సర్వ్ చేయడానికే ఎన్నాళ్ళు పట్టింది. రేపు ఇంకా పేపర్ అడ్వర్టైజ్మెంట్ వేస్తామని కోర్టు వారిని అడిగాం. పేపర్ అడ్వర్టైజ్మెంట్ వేసి దీన్ని నేను నోటీస్గా భావించండి అని. దానికి కోర్టు వారు రేపు ఇస్తారు, 27వ తారీఖు సోమవారం నాడు చెప్తారు ఆయన, సోమవారం మంగళవారం. ఇలా కోర్టుకు హైకోర్టు అనేటప్పటికి అది ఎప్పుడు తేలుతుందో తెలియదు. ఇక్కడ ట్రయల్ కోర్టు అయితే కనీసం మనకు కనబడుతూ ఉంటారు అందరూ. మన హైకోర్టులో అయితే లోపలికి ఎంట్రీ అయ్యేవారు. ఇక్కడ జిల్లా కోర్టులో అయితే కనీసం మీరు దావా ఇస్తే మీ లాయర్ని పట్టుకుని వచ్చాడా లేదా, అక్కడ ఏమైనా చెప్పాడా లేదా అని చూసుకోవడానికైనా ఉంటుంది. సో ఈ exclusion of trial court jurisdiction correct కాదు. అది దాని గురించి మీరు వెంటనే చర్చించి ఏమో ఇందులో వాళ్ళకేమి ఐడియాలు వచ్చాయో, ఏదైనా చర్చ కూడా ట్రాన్స్పరెంట్గా జరగాలి. ట్రాన్స్పరెంట్గా జరిగి ఇది పబ్లిక్ ఇదే మంచిది అని మీరు అనుకుని జనాలను కూడా ఒప్పించగలిగితే అప్పుడు ఓకే. డైరెక్ట్గా కోర్టుకు లేదండి పరిధి, ఓన్లీ ఆఫీసర్లకే అంటే మీకు తెలుసు కదా ఆఫీసర్ల పరిధి అనేటప్పటికి ఎలా అయిపోతుందో. మొన్న నాకు తెలుసున్న ఆయన ఒక ఆయన ఏదో లైన్లో ఆన్లైన్లో పెట్టించాలట. డైరెక్ట్ రెవెన్యూ మినిస్టర్ గారు ఫోన్ చేసి చెప్పాడు. చెప్పినా సరే వాళ్ళు ఎకరానికి ఇన్ని లక్షలు తీసుకునే చేశారు. అది చేయట్లే. రెవెన్యూ మినిస్టర్ గారు స్వయంగా చెప్పినా ఇది చేయండి, నాకు కావాల్సిన ఎందుకు ఇది తేడా వచ్చింది వెంటనే ఆన్లైన్ చేయండి అని రెవెన్యూ మినిస్టర్ గారు ఫోన్ చేసినా సరే వీళ్ళకి ఇవ్వాల్సింది వీళ్ళకి ఇచ్చేయాలి. అలా పెట్టేశారు ఒక సిస్టమ్. కనీసం కోర్టులో ఆ సిస్టమ్ లేదు. ఒక్కో జడ్జి అలా ఎలా జడ్జిమెంట్ ఇస్తాడు అనేసి ఏదైనా కామెంట్లు ఉంటాయి కానీ కోర్టులో ఎకరానికి ఎంత ఇచ్చేస్తే మనకు అనుకూలంగా ఇచ్చేస్తాడండి అని టాక్ అయితే లేదు. డెఫినెట్గా కోర్టులో న్యాయం జరుగుతుందని ఎక్కడో మూల మనందరికీ కూడా ఒక ఆశ ఉంది. సో కోర్టు జ్యూరిస్డిక్షన్ తీసేయటం అనేది కరెక్ట్ కాదని నేను కూడా అభిప్రాయపడుతున్నాను. అదే ప్లేడర్లు అందరూ చెప్తున్నారు. చెక్ అండ్ బ్యాలెన్స్ ఉండాలి. ఆ చెక్ అండ్ బ్యాలెన్స్ ఎప్పుడైతే లేదో, ఆ బ్యాలెన్స్ తప్పినప్పుడు ఒకటే డిపార్ట్మెంట్ వీళ్ళదే సర్వాధికారాలు అన్నప్పుడు పరిస్థితి ఇలా వస్తుంది. ఇది తర్వాత ఇంకొకటి, ఇంకా ఈ ఇష్యూ వదిలేస్తే 150 మంది పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేశారు. చాలా విచిత్రం అనమాట. ఏంటంటే ఎవడైతే పాస్ ఇచ్చాడో వాడిని ఏమి అసలు అడగలేదు ఇప్పటివరకు పిలిచి. పాస్ ఇచ్చిన ఎంపీని ఫస్ట్ పిలిచి ఎలా ఇచ్చావా, వీళ్ళు ఎవరో ఏంటి కదా, నీకు ద్వారా నీకు ఎవరి ద్వారా వచ్చారు, ఎవరు పంపారు నీ దగ్గరికి, వీళ్ళు ఏమన్నా టెర్రరిస్ట్లా, పాకిస్తాన్ స్పాన్సర్ చేస్తుందా, చైనా స్పాన్సర్ చేస్తుందా, ఎలా వచ్చారు వీళ్ళు, ఫస్ట్ ఎవడైనా మనం అడిగేది అదే కదా. ఫస్ట్ ఎక్కడైనా ఒక దొంగతనం జరిగింది, మొట్టమొదటి పిలిచి వాచ్మెన్ అడుగుతాం, నువ్వు ఆ టైంకి ఎక్కడికి వెళ్ళావు, ఈ ఫ్లాట్లో దొంగలు పడ్డ టైంకి నువ్వు ఎన్ని నెలల నుంచి పనిచేస్తున్నావు ఇక్కడ, ఏమో వాడే వాచ్మెన్నే చెప్పాడేమో పలానా ఫ్లాట్లో ఎవరు లేరు వచ్చి చేసుకుంటారని. ఇక్కడ ఎవడైతే ఇది మాకు ఎంపీలకు ఉంటుంది, మేము రోజుకి ఇద్దరికి ఇవ్వచ్చు పాసులు గ్యాలరీ మీదకి రమ్మనమని. ఆ ఇద్దరు పాసులు చివడకుండా ఇచ్చేస్తుంటాం. ఎవడో ఫోన్ చేస్తాడు రాజమండ్రి నుంచి, ఫోన్ చేసి రామనారాయణ మాట్లాడుతున్నాను మీరు తీసుకోండి, మా తమ్ముడు వచ్చాడు వాడికి పాస్ ఇవ్వండి అని. ఏ వాడి తమ్ముడా నీ ఆధార్ కార్డు ఏది ఇవేం అడగం, పాస్ ఇచ్చేస్తాం. కానీ ఎప్పుడైతే ఈ జరిగిందో వెంటనే నాకు రామనారాయణ చెప్పాడండి అన్న ఇతని దగ్గర తిప్పుకోవాలి కదా. ఇతను పిలిచి అసలు పాస్ ఇచ్చిన వాళ్ళని అడగకపోతే ఎందుకు, అది ఏంటిది ల్యాప్సెస్ ఏంటని చెప్పి అన్న వాళ్ళని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసి బయటికి పంపించేశారు. ఇంతమందిని సస్పెండ్ చేయడం నేను ఎప్పుడు చూడలే. నేను 7-8 సార్లు సస్పెండ్ అయ్యాను ఆంధ్ర గొడవల్లో. కానీ ఎప్పుడు మేము గల్లోకి వెళ్ళారని సస్పెండ్ చేసేవారు, బయటికి వెళ్ళడం అది కూడా ఆ వీక్ దాకా. ఇది మొత్తం ఈ సమావేశాలు అయ్యే వరకు సస్పెండ్ చేశారు. ఇది ఒక ఏంటంటే ఎటు వెళ్తుందంటే ఇది నియంతృత్వం వైపు వెళ్తుంది. దీన్ని సరిగ్గా ట్యాకిల్ చేయాల్సిన అవసరం ఉంది. బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చాయని కాదు, బీజేపీ డెమోక్రసీ ఫాలో అవుతుందా లేదా, డెమోక్రటిక్ వాల్యూస్ వదిలేస్తే ఇంకెందుకు.